ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్నిస్తున్నాను. దేవుని పట్ల మీరు కలిగి ఉన్న ఆశయం ఏమిటి? దేవుని పట్ల మీకున్న ఆశ ఏమిటి? దేవుని కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఎస్, మీకోసం ఏం చేయాలనుకుంటున్నారో, మీ బిడ్డల కోసం ఏం చేయాలనుకుంటున్నారో, మీ అమ్మాయి వివాహం ఎలా చేయాలనుకుంటున్నారో, మీరు ఎలా ఇల్లు కొనాలనుకుంటున్నారో, కట్టాలనుకుంటున్నారో, ఆలోచనలు ఉన్నాయి, ఆశలు ఉన్నాయి. ఏ బైక్ కొనాలో, ఏ కారు కొనాలో, ఎక్కడ ఇల్లు కొనాలో, ఏ స్థలం కొనాలో, ఏ పొలం కొనాలో, బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా పెంచుకోవాలో, ఎక్కడ లోన్ తీసుకోవాలో, చాలా ఆలోచనలు మీకోసం ఉన్నాయి. కానీ మన మనుగడకు ఆధారమైనటువంటి దేవుని కోసం మీకేమైనా ఆలోచనలు ఉన్నాయా? దేవుని గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? దేవుని సేవ గురించి, దేవుని సంఘం గురించి, సువార్త వ్యాప్తి గురించి, మందిర నిర్మాణం గురించి, ఆత్మల రక్షణను గురించి మనకేదైనా ఆశ ఉందా? ఆశయాలు ఉన్నాయా? ఒకసారి ఆలోచించండి. వారానికి ఒక్కరినైనా బాగు చేయాలి, నెలకి నలుగురినైనా బాగు చేయాలి, నెలకు ఒక్కసారైనా సువార్తను లక్షల మందికి పంచిపెట్టాలి. ఏమిటి మీ ఆశ, ఆశయం? ఒకసారి ఆలోచించండి. ఆ పాప వయసు 6 సంవత్సరాలు, ఆరోగ్యం అంతంత మాత్రమే. కానీ సండే స్కూల్కి మాత్రం క్రమంగా వెళ్ళేది, కానీ ఆలస్యంగా వెళ్ళేది, ఆరోగ్యం బాగోక. ఆలస్యంగా వెళ్ళేసరికి ఆ సండే స్కూల్ చాలా ఇరుగ్గా ఉండేది, చాలా చిన్నది కాబట్టి తనకు స్థలం దొరికేది కాదు. కాబట్టి బయట కూర్చోబెట్టేవాళ్ళు, చాలా బాధపడేది. అటువంటి చిన్నపిల్ల సండే స్కూల్కి వెళ్ళాలని ఆశ ఉన్నప్పటికీ స్థలం చాలక బయట కూర్చోవడం, కొన్ని సందర్భాల్లో బయట కూడా స్థలం లేక మందిరంలోనికి రానివ్వకపోవడం, ఇదంతా తనను చాలా బాధ పెట్టేది. బాధపడినటువంటి ఆ చిన్నపిల్ల మౌనంగా లేదండి. ఏం చేసిందో తెలుసా? దేవునికి చెప్పింది తన ఆశ ఏమిటో. ప్రభువా, మా మందిరంలో సండే స్కూలు చిన్నది కాబట్టి స్థలం సరిపోవట్లేదు ప్రభువా, అదే మందిరం పెద్దదైతే పెద్ద మందిరం ఉంటుంది, పెద్ద సంఘం ఉంటుంది. ప్రభువా, నా ఆశ ఏంటో తెలుసా? నా ఆశయం ఏమిటో తెలుసా? అతి పెద్ద సంఘం కట్టాలి ప్రభువా, అతి పెద్ద సండే స్కూల్ ఉండాలి ప్రభువా, కట్టు నాయనా అని ప్రార్థన చేసేదటండి. ఎంత గొప్ప ఆశ అండి.
కానీ ఆ చిన్న పిల్ల ఆరోగ్యం బాగోక 7వ సంవత్సరంలోనే చచ్చిపోయింది. ఈ వార్త పాస్టర్ గారికి అందింది. సమాధి కార్యక్రమాలకు పాస్టర్ గారు వచ్చారు. సమాధి కార్యక్రమాలు ముగించిన తర్వాత ఆ తల్లి ఒక చిన్న మూట తీసుకొచ్చింది, పాస్టర్ గారి చేతిలో పెట్టింది. ఏంటమ్మా? అయ్యా, మా అమ్మాయి సండే స్కూల్కి వచ్చినప్పుడు ఆ సండే స్కూల్ ఇరుగ్గా ఉండటం వల్ల లోపల కూర్చొని ఇచ్చేవారు కాదట, బయట కూర్చోమని చెప్పేవారట. బయట కూడా కొన్నిసార్లు స్థలం లేకపోతే సండే స్కూల్లో స్థలం లేదు అని చెప్పి పంపించేసేవారట. అప్పటి నుండి నా కూతురు ప్రార్థన చేస్తుంది. అయ్యా, ఏం ప్రార్థన చేస్తుందమ్మా? మీరు అతిపెద్ద సంఘాన్ని కట్టాలని, పెద్ద సంఘాన్ని కట్టాలని, ఎంతమంది వచ్చినా సరే పట్టేటటువంటి సండే స్కూల్ కట్టాలని మా అమ్మ ఎంతో ఆశతో ప్రార్థన చేస్తూ వచ్చిందయ్యా. అంతేకాదయ్యా, తనకు మేము ఇచ్చిన పాకెట్ మనీ అంతా కూడా దాచిపెట్టి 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 మూట కట్టి చనిపోతూ చనిపోతూ చెప్పిందయ్యా, అమ్మా పాస్టర్ గారికి చెప్పమ్మా, అతి పెద్ద పెద్ద సంఘం కట్టమనమ్మా, పెద్ద సండే స్కూల్ కట్టమనమ్మా, అందుకోసం నేను డబ్బు దాచిపెట్టానమ్మా, ఈ డబ్బు తీసుకెళ్ళి పాస్టర్ గారికి ఇయ్యమ్మా, అమ్మా నేను చనిపోయినా మందిరం మాత్రం కట్టబడాలమ్మా అని చెప్పి తీసుకొచ్చి డబ్బులు ఇచ్చిందండి. ఆ పాస్టర్ గారి నోట మాట రాలేదు, కళ్ళల్లోంచి కన్నీళ్ళు వచ్చినాయి. నాకే ఆలోచన రాలేదే, సంఘానికి కాపరిగా ఉన్న నాకే పెద్ద సంఘం కట్టాలి, పెద్ద సండే స్కూల్ కట్టాలి ఆలోచన లేదే. కానీ చిన్న బిడ్డకి ఎంత పెద్ద ఆశ. ఆ డబ్బులు తీసుకున్నాడండి, మందిరానికి వెళ్ళాడండి, పుల్పిట్ మీద బలిపీఠ మీద పెట్టాడండి. ఓ చిన్న పిల్లకు ఆశ ఏంటో తెలుసా? మనం పెద్ద మందిరం కట్టాలి. ఎందుకంటే తను సండే స్కూల్కి వచ్చిన ప్రతిసారి అనారోగ్య రీత్యా ఆలస్యంగా వస్తే తనకు సండే స్కూల్లో చోటు లేదట. దేవునికి ప్రార్థన చేసిందట, పెద్ద సంఘం మనం కట్టాలని, పెద్ద సండే స్కూల్ ఉండాలని. మొత్తం లెక్క పెడితే 57 సెంట్లు, అంటే సుమారు 50 రూపాయలు. ఎంత? 50 రూపాయలు. ఇప్పుడు కాదు, 110 సంవత్సరాల క్రితం. అంటే అది చాలా డబ్బు. ఆ డబ్బు కానుకను తీసుకుని అన్నాడు, ఈ చిన్న పిల్లకున్న ఆశ పెద్ద మందిరం కట్టాలని. సంగమా, మీలో ఎంతమందికి మనకు పెద్ద మందిరం కట్టడం అవసరము అని అనిపిస్తుందో ఒకసారి చేయి చూపించండి అని అంటే ప్రతి ఒక్కరూ చేయి చూపించారండి. అలా చేయి చూపించినప్పుడు రండి, చెయ్యి చెయ్యి కలపండి అని చెప్పి చెయ్యి చెయ్యి కలిపారు. ఎంత పెద్ద మందిరం కట్టారో తెలుసా? స్క్రీన్లో మీకు చూపిస్తున్నారు చూడండి. అంత పెద్ద మందిరం.